ఒక చిన్న పాప తన తండ్రితో కలిసి రాత్రి వేళ నది పక్కన నడుస్తోంది. నదిమీద ఒక సన్నని వంతెన ఉంది. నీటి ప్రవాహం గట్టిగా ఉంది. శబ్దం భయంకరంగా వినిపిస్తోంది. ఆ పాప భయంతో అడిగింది, నాన్నా, మనం పడిపోతే ఏమవుతుంది? తండ్రి చిరునవ్వుతో ఇలా చెప్పాడు, భయపడకు, నేను నీ చెయ్యి పట్టుకున్నాను. నీవు జారిపడినా నా బలమైన చెయ్యి నిన్ను పట్టుకుంటుంది. ఆ మాట విన్న వెంటనే ఆ పాప ధైర్యంగా తండ్రి చేయి పట్టుకుని వంతెన దాటింది. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము నుండి, నీవు భయపడవద్దు, నేను నీతో ఉన్నాను, దిగులు పడవద్దు, నేను నీ దేవుడను. నేను నీకు బలాన్నిస్తాను, నీకు సహాయం చేస్తాను, నా నీతిమంతమైన కుడిచేతితో నిన్ను నిలబెడతాను. సులభంగా చెప్పాలంటే, దేవుడు మనతో ఉన్నప్పుడు భయానికి స్థానం లేదు. ఆయనే మన బలం, మన సహాయం, మన రక్షకుడు. దేవుడు మనతో ఉంటే కష్టాలు, శత్రువులు, పరీక్షలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కోగలము. మనం బలహీనంగా ఉన్నప్పుడు దేవుడు మనకు బలాన్ని ఇస్తాడు, ఎందుకంటే మన బాధ్యతే ఆయనదే కదా. ఆయన ఉన్నారు అనే ధైర్యంతో ముందుకి సాగిపోదామా, లేక భయపడుతూ అక్కడే ఉండిపోదామా? నిర్ణయం మీదే.